పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. ప్రతి చేతులు ఎత్తబడి అందరూ పాడుకుందాం. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సీయోనులో యేసయ్య నీకు వందనాలు. సింహాసనాసీనుడా. అందరూ చేతులు పైకెత్తుకొని ప్రతి బంధకాలు విరిగిపోని గాక, సంకెళ్ళు కట్లు విరిగిపోని గాక, విడుదల కలుగును గాక, జీవము కలుగును గాక. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపచేసే నీ వాక్యమే నా కిలలో నా సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీ. పరిశుద్ధతలో, పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. అవునయ్యా, పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో. ఓటమి నీడలో, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు, ఓటమి నీడలో, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు, నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపిక. నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపిక. బహు సౌందర్య పాడాలి చేతులు పైకెత్తుకొని. స్తుతి. Thank you Father, worship you Lord. You worship you Lord. All honor and glory and power are to you Lord. Glory, glory. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. పరిశుద్ధుడు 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 అని వేలాది వేల దూతలతో నిత్యము పొగుడుచున్న నా ఏలినవాడా, గానము ప్రతి గానము చేయుచుండగా ద్వారము కదెలను, ధూపము మందిరములో ప్రవేశించెను అని ప్రభా, ఈ మందిరములో నీ ఆసీనము ఉండునుగాక, నీ సింహాసనముండునుగాక, నీ రా నీ చిత్తమే జరుగునుగాక, నీ రాజ్యమే రానిగాక. నీ చిత్తానికి వ్యతిరేకున్న ప్రతి తలంపుల ఆయుధములు, శత్రు కోటగోడలు జీవముగల యేసుక్రీస్తు నామములో శపించి విరగొడుతున్నాను. నీ వస్త్రపు అంచి ఆలయమంతటా ఆవరించునుగాక. కట్టివేసిన కట్లు విరిగొడుతున్నాను. ప్రతివారు నేత్రాలు తెరవబడునుగాక. పరలోకమైన సమాధానము, ఉల్లాసము, ఆనందము ప్రతి వారికి కలుగునుగాక. నీ హృదయము కలవరనీయకుడి, నేనే దేవుడను, నేను తప్ప ఏ దేవుడు లేదు. ధైర్యముగా ఉండు.
నేను నీ తల ఎత్తవాడై ఉన్నాను. మహాపరిశుద్ధుడా స్తోత్రం. పాటలతోను వాక్యంతో ఆరాధనతో సాక్షిది ప్రతిది మీరే మహిమ పొందమని నన్ను చేతికి ఒప్పిస్తూ, ఇక్కడ మ్యూజిషియన్ వాయించే వారి ప్రతి వారి మీద ఏక మనస్సు పరిశుద్ధతను అనుగ్రహించమని ప్రతి వారు మీ చేతుల పైకి ఎత్తుకుని యేసయ్యా నీ రక్తముతో నన్ను కడుగు, నా హృదయంలోనిక రా అని చెప్పు. నువ్వు నిలబడిన స్థలం పరిశుద్ధమైనది గనక పరి అతి పరిశుద్ధుడైన దేవునిని ఆరాధించడానికి వచ్చావు. నీ పరిశుద్ధత నీ తలంపులో ఉందా? నీ ఆలోచన ఉందా? నీ హృదయం ఉందో పరీక్ష చేసుకో. అయ్యా నన్ను క్షమించు, నన్ను పరిశుద్ధ పరచమని అడుగు. ఇక్కడ నువ్వు ఉన్నావా అయ్యా, నన్ను నీ చేతికి ఒప్పిస్తున్నా. ప్రతిదిని మీరే ముందు నడిపించమని యేసుక్రీస్తు నామములో నీ ప్రార్థన అడిగి వేడి పొందిన మా తండ్రి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి మహిమపరుచుకుందాం. హల్లెలూయా. ఇదే దినం ప్రభు చేస్తున్నది. ఆమేన్. ఉత్సాహించి స్తుతి పాడుడి. ఎంతమంది ఆయన స్తుతించడానికి వచ్చారు?